హాయ్ అండి. ఇవాళ మా బావ రేషన్లో కూరగాయలు తీసుకొచ్చాడు. వాటితో ఇలా పప్పుచారు పెడుతున్నాను. నాకైతే పప్పుచారులో వడియాలు కానీ ఆమ్లెట్ కాంబినేషన్తో తినడం అంటే చాలా చాలా ఇష్టం. మీరు కూడా ఇలానే తింటారా? మీలో ఎంతమందికి ఇలా పప్పుచారుతో ఆమ్లెట్ కానీ వడియాలు కానీ వేసుకొని తినడం ఇష్టం? మా పిల్లలకైతే ఆమ్లెట్ చాలా ఇష్టం. అది పప్పుచారు కాంబినేషన్తో అంటే భలే ఇష్టం వాళ్ళకి అసలుకి. కానీ వాళ్ళు కారం తినరు. సో అందుకే నేను వాళ్ళకి సపరేట్గా చేస్తాను. మాకు మాత్రమే ఇలా మిర్చి వేసుకొని చేసుకుంటాను అనమాట. వాళ్ళు బాయిల్ చేసిన ఎగ్ తినరు కానీ ఆమ్లెట్ అయితే కావాలి. ఎవరైనా హెల్దీ ఫుడ్ తినరు కదా, సో అందుకే ఈరోజు పెరుగన్నం, ప్లెయిన్ వైట్ రైస్, ఆమ్లెట్, పప్పుచారు, ఇంకా చికెన్ పీసెస్ వీళ్ళ కోసం. ఇంతకీ నా రెసిపీ ఎలా ఉంది? ప్లీజ్ నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.